జై శ్రీమన్నారాయణ. దైవోహం వారి ఆన్లైన్ డైరెక్ట్ మహాకుంభమేళా మహాయాత్ర 2025 బుకింగ్స్ ఓపెన్. శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణువే. మహాకుంభమేళ ప్రత్యేక అయోధ్య, ప్రయాగ, కాశీ స్నాన హోమ దర్శన మహాయాత్ర. తొలుత అయోధ్యలో బాలరామ దర్శనం, అటు పిమ్మట ప్రయాగ పవిత్ర స్నానం, ఆపై ప్రయాగలోనే సుదర్శన యాగం, సంకల్పం, పితృతర్పణం, అటు పిమ్మట వారణాసి గంగా స్నానం, కాశీ విశ్వేశ్వర అన్నపూర్ణామాత దర్శనం, ఆపై తిరిగి హైదరాబాద్ చేరిక. యాత్ర షెడ్యూల్: 13/2/2025 గురువారం ప్రయాణం, 15/2/2025 శనివారం అయోధ్య, 16/2/25 ఆదివారం ప్రయాగ, 17/2/2025 సోమవారం ప్రయాగలో నదీ స్నానం, సుదర్శన హోమం, 18/2/2025 మంగళవారం కాశీ విశ్వేశ్వర దర్శనం, 18/2/2025 తిరిగి హైదరాబాద్ ప్రయాణం. ఈ మొత్తం యాత్రకు గాను 14,999 రూపాయలు మాత్రమే. గ్రూపులుగా వచ్చేవారికి ప్రత్యేక డిస్కౌంట్ కలదు. సుదర్శన హోమ సంకల్పం, పితృతర్పణం ప్రత్యక్షంగా చేసుకోలేని వారు ఆన్లైన్లో www.daivoham.com ద్వారా బుక్ చేసుకోగలరు. తీర్థ ప్రసాదాలను డోర్ డెలివరీ పొందగలరు. ఇట్లు Arjuna tours and travels, Hyderabad. Phone number 7569518900, 7569299631.